మిత్రుడు వీరయ్య నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు సీట్లు గెలవాలని తనకున్న అనుచరగణం, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ నేతృత్వంలో
అదే ఆ మైక్ పక్క పెట్టు.
ఇవాళ యాత్రని వారు చేపడతా ఉన్నారు. ఈ యాత్ర వచ్చే రోజుల్లో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని తాకుతూ ప్రజలని మమైకం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలోని పలు అంశాలని ప్రజలకు వివరిస్తూ తద్వారా కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించుకునే ప్రయత్నంలో భాగంగా వారి యాత్ర సాగనుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల్లో వికలాంగులకి రిజర్వేషన్ కోటా ఇచ్చి వాటిని ఆదుకున్న సందర్భం. ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ అంశాన్ని రాహుల్ గాంధీ గారు ఇదివరకే సానుకూలంగా స్పందించినారు కాబట్టి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా మా కోరిక. ఇవాళ వీర నేతృత్వంలో ఈ యాత్ర మొత్తం రాష్ట్రం తిరిగి పదిహేడు పదిహేడు కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలుచుకునే ప్రయత్నంలో భాగంగా వారి యాత్ర సాగుద్ది. ఈ యాత్ర అంతా కూడా సజావుగా జరగాలని, వారికి అన్ని రకాలుగా సహకారం అందించాలని మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను కూడా ఆదేశిస్తా ఉన్నాం. ఈ యాత్ర సంపూర్ణంగా సాగి రేపు పదిహేడుకు పదిహేడు సీట్లు గెలుచుకుంటామనే ధీమా ఈ సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, వికలాంగుల ఐక్యత, జై పెరిక.